అందరు నమస్కారం అండి. పొట్టల కోసం మేకల కోసము ఈ ఆవిషాకు పండించుకున్నాను. దీనికి రెండు రకాలుగా పండించుకోవచ్చు. ఒకటైతే తమలపాకు కోసము తమలపాకు కోసము పండించుకుంటారు. నేనైతే పశువుల కోసం పండించుకున్నాను. దేనికి పశువుల కోసము ఏ దేనికైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే పొట్టల కోసం మేకల కోసము పండించుకున్నాను. చూడండి, ఇప్పుడు ఫస్ట్ కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ సరిగా కటింగ్ కటింగ్ చేస్తున్నాను. అది ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఎందుకంటే ఇది దాదాపుగా రెండు సంవత్సరాల వరకు ఈ పశుగ్రాసము కట్ చేసుకుంటుంటే, మనం బాగా కట్ చేసుకుంటుంటే అది కొమ్మలు వేసుకుంటూ వస్తుంటుంది. అది ఎలా కట్ చేస్తానో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడైతే హైట్గా రాలేదు, అక్కడ అక్కడ హైట్ వచ్చింది. అలాగే ఇక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి హైటు తక్కువ ఉంది. ఎందుకంటే ఒకేసారి ఒకేసారి వేయడానికేమో ఒకేసారి వేశాను, కానీ ఇక్కడ హైట్ మాత్రము తక్కువ ఉంది. అక్కడ చూడండి హైటు చాలా ఎత్తుగా ఉంటుంది. అలాగే ఇంత హైట్ ఉన్నప్పుడు, ఇది తక్కువ ఉన్నప్పుడు కట్ చేసుకోకూడదు. మనము హైట్గా ఉండేది కట్ చేసుకోవాలా. అది ఎలా ఎంతవరకు హైట్గా కట్ చేసుకోవాలో అది నేను చూపిస్తాను, ఒకసారి చూడండి, గమనించండి. ఎందుకంటే కటింగ్ చేసుకోవడము అది చాలా ముఖ్యము. ఎలా కట్ చేసుకోవాలో అలాగనే కట్ చేసుకోవాలా. ఒకసారి రండి, నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే చాలా చిన్నది ఉంది. అది అక్కడ చూస్తూ ఉండండి, అక్కడైతే హైట్గా ఉన్న హైట్గా వచ్చింది చూడండి. ఇలా చిన్నది ఉండ చిన్నది ఉండే చోట మనము కట్ చేసుకోకూడదు. చూడండి, ఇలా రెండు అడుగులకు రెండు అడుగులకు ములానికి ములానికి దూరంగా ఇడిచిపెట్టుకొని వేసుకోవాలి. మనము నడిచేదంటూ దారి ఉంటుంది కాబట్టి మనము ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా ఫైవ్ హైట్ వరకు ఫైవ్ ఫీట్ వరకు కటింగు హైట్లో పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఎంతవరకు హైట్ ఉందో ఒకసారి చూడండి. ఇంత మనం వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్ వరకు పెట్టుకోవాలి ఫస్ట్గా. తర్వాత అక్కడ రొంత అక్కడ రొంత అక్కడి నుండి అక్కడి నుండి అక్కడి నుండి మనకు కొమ్మలు వస్తుంటాయి. మళ్ళీ దానికి కటింగ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా కట్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. చూడండి, కటింగ్ చేసే వరకు ఎవరైనా కొందరు పొరపాటుగా ఇంత హైట్గా కట్ చేస్తారు. ఇంత హైట్గా కట్ చేయడం వల్ల ఇంత హైట్గా కట్ చేయడం వల్ల అది తప్పు. తప్పకుండా ఇంత హైట్గా కట్ చేసుకోవాలి. మనము ఫైవ్ ఫీట్ అయినా పెట్టుకోవాలి తప్పకుండా. లేదంటే చూడండి, ఇలా కట్ చేసుకొని దీంట్లో ఇలా వేసుకుంటూ ఉండాలి. తప్పకుండా ఫైవ్ ఫీట్ అయినా మనము పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇలా కట్ చేసుకోవాలి. అది కూడా ఎలా కట్ చేసుకోవాలనుకుంటే మనము క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా ఇలా క్రాస్గా కొట్టాలి. ఇటు అనేది ఇటు కట్ చక్కగా కట్ చేయకూడదు, క్రాస్గా కొట్టాలి మనము తప్పకుండా. ఇలా మనం ఇలా కటింగ్ చేసుకోవాలి. ఒకటే దెబ్బకు పడిపోవాలి.
ఓకే, అసలు చూడండి, ఇంకొక విషయము, మనము అతి ఎక్కువగా పెట్టకూడదు, అతి తక్కువ పెట్టకూడదు. వారికి సరిపోయిన విధంగా సరిపోయినటువంటి అంతే పెట్టాలి. ఎక్కువ పెట్టకూడదు, ఎక్కువ తక్కువ తక్కువ పెట్టకూడదు. ఎందుకంటే అవి బేదలు అవుతూ బేదలు అవుతుంది ఎక్కువ పెడితే. మనము ఎంత ఫుడ్ ఎంత పశుగ్రాసం పెట్టాలో ఎంత తింటుందో అంతే పెట్టాలి. ఇప్పుడు నాలుగు ఉంటాయి, నాలుగు అయితే నాలుగు వారికి మనము ఒక ఒక రోజు గమనించాలి, అంతే పెట్టాలి తప్పకుండా. ఎక్కువ పెట్టడం వల్ల తక్కువ పెట్టడం వల్ల ఇలాంటి పనులు చేయకూడదు, కరెక్ట్గా పెట్టాలి. పొద్దునైనా పెట్టచ్చు, సాయంత్రం అయినా పెట్టచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మనం ఒక లిమిట్గా పెట్టాలి ఎప్పుడైనా కూడా. చూడండి, నేనైతే ఇది నాలుగు మేకల కోసము ఇంత కొట్టాను. అలాగే దీనికి వచ్చేసి తప్పకుండా మీరు ఇవి ఎత్తుకున్నప్పుడు ఈ ఇక్కడ నుండి ఇది ఆకు మొత్తము మనకు కర్ర లేకపోతుంది అన్నమాట. ఇలా తగిలిపోవడం వల్ల ఇలా ఎప్పుడు కూడా మనము పొరపాటు చేయకూడదు. ఇలాంటి పట్ట తీసుకొని ఈ పట్టను ఇలా పెట్టుకొని కప్పుకో కప్పుకొని ఇలా ఎత్తుకోవాలి. లేదంటే మనకు ఈ బట్టలు అనేది గలీజ్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ టైడ్ అయినా ఏరియాలైనా ఏది వేసుకున్నా కూడా అది పోదు, రంగు మాదిరిగా అయిపోతుంది. అందుకని మనం తప్పకుండా పట్టా వేసుకొని ఈ పట్టను ఇలా పెట్టుకొని తీసుకెళ్ళాలి. ముందు మనము తప్పకుండా ఇలా పట్ట తీసుకొని పట్టలో వేసుకొని చేసుకోవాలి. లేదంటే ఆ కర్ర తగిలితే మాత్రము షర్టు వేస్ట్ అవుతుంది. మళ్ళీ టైడ్ వేసుకున్నా, ఏరియాలు వేసుకున్నా, ఇదే సబ్బు వాడుకున్నా, ఏ పౌడర్ వాడుకున్నా అది మనకు ఉపయోగం ఉండదు, షర్టు గలీజ్ అయిపోతుంది. తప్పకుండా మీరు ఇలాంటి పట్ట పాటించి ఇలా తీసుకొని వస్తు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇవి ముందు పెట్టుకోవాలి, ఇవి వెనకాల వచ్చినట్టు చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి గమనించండి, ఎవరైనా పొట్టలు మేకలు పెంపకం చేయాల చేసేవాళ్ళు ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, మేకలు పిల్లలు ఇవన్నీ రెడీగా వచ్చేసాయి. చూడండి ఈ ఆకు కోసము దీనికైతే నేను ఇలాగే ఇవ్వను, నేను ఇది వచ్చేసి సూపర్ నేపియర్లో కలిపిస్తాను. ఎందుకంటే ఇలాగే ఇవ్వడం వల్ల ఒక్కొక్కటి వచ్చేసి ఎక్కువ ఎక్కువ తినేస్తుంది కాబట్టి బెదలు అవుతుంది అనేసి నేను సూపర్ నేపియర్లో కలిపి ఇది మిక్సింగ్ చేసి చాప్ కట్టర్ ద్వారా కటింగ్ చేసి నేను క్రీట్లలో గంపలలో దాంట్లో వేస్తుంటాను. ఇలాగే పెట్టడం వల్ల ఇలాగే పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ ఈ పెద్ద పిల్లలు వచ్చేసి అన్నీ పెద్దవి వచ్చేసి తినేసాయి కాబట్టి బెదులు అవుతే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నేను ఇలాగే పోయి మిక్సింగ్ చేసి చాప్ కట్టర్లో మిక్స్ చేసి పెడుతుంటాను. Okay, thank you friend. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
ఏమైనా డౌట్స్ ఉంటే అందులో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి, సబ్స్క్రైబు చేసుకునే అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే ఏం కాదు. ఒకవేళ మీకు ఈ వీడియో ద్వారా కాకుండా ఇంకా రకరకాలుగా వీడియోసు, న్యాచురల్ వీడియోసు, పంటల గురించి, ఇవన్నీ పశువుల గురించి అన్నీ వస్తుంటాయి. మీకు అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి.